అందరికీ నమస్కారం. మొదటిసారి మా ఛానల్ను చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. ఎక్కడి నుండో ఒక యువకుడు అరుణాచలం వచ్చాడు. తల జడలు కట్టుకొని భిక్షాన్నంతో జీవిస్తూ అరుణాచలేశ్వరుని దేవాలయంలో పడుకుంటూ అప్పుడప్పుడు మహర్షి సన్నిధికి వచ్చేవాడు. అతని తల్లి వెతుక్కుంటూ ఆశ్రమానికి వచ్చింది. వానిని ఇంటికి రమ్మని ఒత్తిడి చేయడం ప్రారంభించింది. ఆమెకు ఇతను ఒకే ఒక్కడు, కావలసినంత ఆస్తి, ఇతను ఏదీ వద్దనే అదొక విధమైన విరాగి. ఆ తల్లి మహర్షి ముందు మొరపెట్టుకుంది. ఒకటి రెండు సార్లు తల్లి మాట వినమని చెప్పి చూచారు మహర్షి. వినలేదు సరికదా పండరీపురం పారిపోయాడు. కొంతకాలానికి పండరీపురం నుండి మళ్ళీ వచ్చాడు. అతనెప్పుడూ పలక్కుండా మహర్షి సన్నిధిలో ఒక మూల కూర్చొని అతని సాధన అతను చేసుకొని ఏదో వారి తిప్పలు వారు పడుతూ ఎవరితోనూ సంబంధం లేకుండా ఉండేవాడు. ఇప్పుడు జడలు తీసివేశాడే గాని కార్యక్రమం మాత్రం మార్చుకోలేదు. మహర్షి వారిని గమనిస్తూనే ఉన్నారు. వారు పలకలేదు, మహర్షి పలకలేదు. కొన్ని రోజులు గడిచిన తరువాత ఒక ఆశ్రమ భక్తుడు, భగవాన్, వాళ్ళమ్మ ఇతను వస్తే జాబు రాయమని అడ్రస్ ఇచ్చి వెళ్ళింది కదా అని మహర్షితో అన్నారు. అందుకు మహర్షి ఇలా సెలవిచ్చెను. అవును, ఇచ్చింది. వారు వచ్చి 15 రోజులు అయినట్లుంది. చూస్తూనే ఉన్నాను. వారు మాట్లాడితే కదా మనం మాట్లాడేది. పండరీపురం ఎలా ఉందని, ప్రసాదమేదని నేను ఎక్కడికి పోయి అడిగేది? వారు ఏమీ మాట్లాడరు. వారి వారి మనసును అనుసరించి కదా మనం పోవలసి ఉన్నది. ఎవరెవరి మనస్సు ఎలా ఉంటే వారి వారి మనసును అనుసరించి పోవలసిన విధి మనకున్నది కదా. అంతకు మించి మనం ఏం చేయగలం? ఈ వీడియోను చూసిన ప్రతి ఒక్కరూ కామెంట్ బాక్స్లో ఓం నమో భగవతే శ్రీ రమణాయ అని టైప్ చేయండి. అలాగే మా ఛానల్ను కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. మా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.